చదువుకునే ప్రతి విద్యార్థి గురువును దేవుని లెక్కనే గౌరవిస్తారు. జీవితంలో ఎవ్వరికి ఇయ్యని విలువ గురువులకే ఇస్తారు. తన దగ్గర చదువుకున్న పిల్లగాండ్లకు మంచి బాట చూపించి ప్రయోజకులుగా చేస్తారని సమాజంలో ఎవ్వరికి ఇయ్యని మర్యాద గురువులకే ఇస్తారు. గసుంటిది గీ నడుమ కొంతమంది గుణం తక్కువ గురువులు పెద్ద గూట్లెగాలే తయారైతుండ్రు.
చూస్తుంటే ఇక రెండు మూడేళ్ళు అయితే రిటైర్ అయ్యేటట్టున్నాడు. ఇదేం రోగం ఈ సుప్పనాథునికి. కాకినాడ జిల్లా జగన్నాథపురం సర్కారు బలే లెక్కల పాఠాలు చెప్పే శ్రీనివాసరావు అనే ఈ లెక్కల పంతులు ఆడపిల్లలతోటి చెప్పరాని తీర్ల దాక్కుంటా తిక్క పనులు చేసిండట. ఇక ఓపిక పట్టిన పిల్లగాళ్ళు అంతా ఏకమై ఇయ్యాల అయ్యవాళ్ళను బడికి పిలిపించిర్రు. తలుగు తెంపుకొని తిరుగుతున్న ఆంబోతోలే ఆడపిల్లల మీద పడతావారా, నువ్వెట్లా గురువు అయినవురా, గుణం తక్కువడా అని దొరికించుకొని లెక్కల పంతులు బొక్కలు ఎరగొట్టిర్రు ఇక పిల్లగాళ్ళ తల్లిదండ్రులంతా. తప్పించుకొని ఉరకబోతుంటే దొరికించుకొని పవిత్రమైన పంతులు పని చేసుకుంటా ఈ ఫాల్తు పనులేందిరా బటేవాజ్, నువ్వు లెక్కల మాస్టర్ ఎట్లయినవురా, నీకు అక్కయ్యలాలు లేరా, గీ వయసులో నీకు ఇదేం పాడుబుద్ధిరా పాపిష్టోడా అని తిట్టుకుంటా పనులు రాలగొట్టి పోలీసు వాళ్ళకి అప్పచెప్పిర్రు. గురువు అంటే కాళ్ళకు దండం పెట్టేటట్టు ఉండాలి కానీ ఇసొంటోళ్ళ లెక్క కమరిచ్చేంత కోపం వచ్చేటట్టు అయితే ఉండొద్దు. ఇసొంటి పాపకోరల వల్లనే గురువులకున్న ఇలువ అంతా గంగల కలుస్తుంది అని తిట్టుకుంటూ పోయిరటిగా పిల్లగాళ్ళ అమ్మనాయనలు.